రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్తే గంటల తరబడి వెయిటింగ్ ఉంటూ వస్తోంది. కానీ ఇప్పుడు ఆ విధానంలో మార్పు తెచ్చింది ఏపీ ప్రభుత్వం. ఏపీలో ల్యాండ్ రిజిస్ట్రేషన్లకు నేటి నుంచి సరికొత్త విధానం అమలు చేయబోతున్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో గంటల తరబడి వెయిటింగ్ లేకుండా ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు. భూముల రిజిస్ట్రేషన్ కోసం ముందస్తుగా స్లాట్ బుకింగ్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. తొలి విడతగా జిల్లా కేంద్రాల్లో కొత్త విధానం అమలు చేయబోతున్నారు. ఈ స్లాట్ బుకింగ్ విధానంతో రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి సౌకర్యంగా ఉంటుంది. అలాగే సమయం కూడా ఆదా అవుతుంది. మరీ ముఖ్యంగా రిజిస్ట్రార్ కార్యాలయాల ఎదుట గంటల తరబడి వేచి ఉండనవసరం లేదు. భూములు, ఇళ్ల స్థలాలు, ఇళ్లు, వాహన, ఇతరత్రా అన్ని రిజిస్ట్రేషన్లకు సంబంధించి స్లాట్ బుకింగ్ వ్యవస్థ అమలు కాబోతోంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకునే వారు ముందుగానే స్లాట్ బుక్ చేసుకుంటే ఆ తేదీనే ఆ సమయానికి వెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనివల్ల కొనుగోలుదారుల, అమ్మకందారులు నచ్చిన తేదీని, నచ్చిన సమయాన్ని ఎంచుకొని తమ రిజిస్ట్రేషన్లు చేసుకునే వెసులుబాటు ఇచ్చింది. దీనివల్ల రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద పడిగాపులు కాయనవసరం లేదు.